సో గాడ్స్ ఓన్ కంట్రీ కేరళలో ప్రకృతి మళ్లీ పగబట్టింది. భారీ వర్షాలకు జరిగిన విపత్తు కేరళను ఘోరంగా దెబ్బతీసింది. భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడిన దారుణ ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటిదాకా ఇరవై నాలుగు మంది చనిపోయారు. గాయపడ్డ వారి సంఖ్య వందల్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. చురల్ మలా గ్రామం పూర్తిగా ధ్వంసమైంది. కొండ చర్యల్లో నాలుగు వందల మంది కుటుంబాలు చిక్కుకున్నాయి. ఘటనా స్థలికి వెళ్లే రోడ్డు మార్గాలన్నీ కూడా ధ్వంసమైపోయాయి. వరదల్లో మృతదేహాలు కొట్టుకొస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడింది. వాయనాడు లోయ ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ అయింది. కేరళలో భారీ వర్షాల బీభత్సం ఎలా ఉందో చూపే దృశ్యం ఇది. భీకర వర్షాలకు రైల్వే ట్రాకులు దెబ్బతిన్నాయి. వల్తోల్ నగర్ వడకంచేరి మధ్య ఒక రైల్వే స్టేషన్ మీదకు, ఒక రైల్వే లైన్ మీదకు వరద పోటెత్తింది. దీంతో స్టేషన్ వాచ్మెన్ రైలును ఆపేశాడు. ఎగువ నుంచి వస్తోన్న వరద రైల్వే ట్రాక్ని దెబ్బతీసి ట్రాక్ని ధ్వంసం చేసిన దృశ్యాలను చూస్తున్నాము. రైల్వే ట్రాక్ మీద వరద ప్రవాహానికి సంబంధించిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. అలాగే కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో పైనుంచి కురుస్తోన్న వర్షాలకు, వరదలకు మృతదేహాలు కొట్టుకొస్తూ ఉన్నాయి. కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యవేక్షించారు. అలాగే అధికారులతోటి రాగల నలభై ఎనిమిది గంటల్లో వాతావరణ హెచ్చరికలున్న నేపథ్యంలో ఎటువంటి పరిస్థితులుంటాయనే దాని మీద అధ్యయనం చేస్తున్నారు. అలాగే ఈ వాయనాడు కొండ ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాలకు సంబంధించిన డేటా, గ్రాఫ్స్ ఇవన్నీ కూడా పరిశీలిస్తున్న దృశ్యాలను చూస్తున్నాము. స్వయంగా నిన్నటి నుంచి కూడా పినరయి విజయన్ ముఖ్యమంత్రి అధికారులతోటి ఈ విషయంపై మాట్లాడుతున్న దృశ్యాలవి.
కేరళపై ప్రకృతి పగబట్టింది. భారీ వర్షాలకు జరిగిన విపత్తు కేరళని ఘోరంగా దెబ్బతీసింది. భారీ వర్షాలకి కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటి వరకు ఇరవై నాలుగు మంది చనిపోయారు. గాయపడ్డ వాళ్ల సంఖ్య కూడా పెరుగుతోంది. భారీ వరదలో మృతదేహాలు కొట్టుకొస్తున్నట్లుగా చెప్తున్నారు. చురల్మల గ్రామం పూర్తిగా ధ్వంసమైంది. కొండ చర్యల్లో నాలుగు వందల కుటుంబాలు చిక్కుకున్నాయి. ఒక గ్రామం అయితే పూర్తిగా తుడిచిపెట్టుకుపోయినట్టుగా చెప్తున్నారు. ఘటనా స్థలికి వెళ్లే రోడ్డు మార్గం కూడా ధ్వంసం కావడంతో సహాయక చర్యలు కూడా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఇక వరదలో మృతదేహాలు కొట్టుకొస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. వైనాడ్ లోయ ప్రాంతాలకి రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. మరో రెండు రోజుల పాటు కేరళలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో స్థానికులు మరింత హడలిపోతున్నారు. కేరళలో భారీ వర్షాల బీభత్సం ఎలా ఉందో కళ్లకు కట్టే దృశ్యాలివి.
വരുന്ന സ്ഥലമാണത്. അവിടെ ഇപ്പോൾ ഒന്നും കാണുന്നില്ല.
భీకర వర్షాలతో రైల్వే ట్రాక్లు కూడా దెబ్బతింటున్నాయి.
വെള്ളം ഇടിഞ്ഞുകൊണ്ടിരിക്കുന്ന
వల్తోల్ నగరం వడకంచేరి మధ్య ఒక రైల్వే లైన్ మీదకి వరద పోటెత్తింది.
പിന്നെ പുഴ കര കവിഞ്ഞ് ഒഴുകുന്നതാണ്.
దీంతో స్టేషన్
സൈഡൊക്കെ ഇടിഞ്ഞുകൊണ്ട് ഇപ്പോഴും ഇടിഞ്ഞുകൊണ്ടിരിക്കുകയാണ്.
వాచ్మెన్ రైలుని ఆపాల్సి వచ్చింది. సహాయక చర్యల కోసం ఎయిర్ ఫోర్స్ కూడా రంగంలోకి దిగింది.
വെള്ളം വെള്ളത്തിൻ്റെ കുത്തൊഴുക്ക്.
రెండు హెలికాప్టర్లు సహాయక చర్యలకు బయలుదేరాయి. మరోవైపు కేరళ సీఎం పినరయి విజయన్ సహాయక చర్యల్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడి పరిస్థితిని సమీక్షిస్తున్నారు.